karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైనటువంటి లోపాలు ఏర్పడటం వలన ఆఖరి నిమిషంలో మార్పులు అత్యధికంగా ఏర్పడతాయి. ఊర్లో ఏ సమస్య వచ్చినా అది మీకు కూడా సమస్యగానే పరిణమిస్తుంది. ఇదెక్కడ విచిత్రం రా బాబు అన్న విధంగా పరిస్థితులు ఉంటాయి. నా పనేదో నేను చేసుకుంటే బాగుంటుంది, నాకు వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగపరుచుకోవాలి కదా అన్న మీ ఆలోచనలన్నీ కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉండటము, పోస్ట్ పోన్ అవుతూ ఉండటం అనేది సంభవిస్తుంది. దూర ప్రాంతాల నుంచి అనుకోనటువంటి వార్తలు వినటం కాస్తంత మానసిక ఆందోళనకి, భాగోద్వేగాలకి కారణమవుతుంది. ఉరుమురిమి మంగళం మీద పడ్డదన్నట్టు మనం ఉన్న పరిస్థితే బాలేదు, దీని మీద కొంతమంది బాధ్యతలు కూడా మనం ఎలా తీసుకోగలుగుతాము, అవి మనం సక్రమంగా చేయలేము కదా అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. కీలకమైన సందర్భాలలో సహోదర సహోదరి వర్గాన్ని సహాయం ఆశిస్తారు. వాళ్ళ ద్వారా ప్రయోజనాలని, ముఖ్యమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. కొన్ని బాధ్యతల నిమిత్తం వాళ్ళ యొక్క సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు, మాటలు, సంప్రదింపులు అనుకూలంగా ఉంటాయి. మీ వ్యాపారంలో పెట్టుబడుల కోసం చేసే ప్రయత్నాలు అనూహ్యంగా ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో నూతన బరువు బాధ్యతలను అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తుల నోరు మోయించడానికి కూడా మీరు ఈ బాధ్యతల్ని స్వీకరించడం అనేది సంభవిస్తుంది. మన పరపతి పెరగాలి, మన పలుకుబడి పెరగాలి, మన ఆధిపత్యం అనేది సుస్పష్టంగా కనిపించాలి. కాబట్టి నేను పదింతలు పనిచేస్తేనే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతలు కూడా మరింతగా పెరుగుతాయి. కొంతమందితో కీచులాట అనివార్యంగా పరిణమిస్తుంది. మీకేమాత్రం ఉద్దేశం లేదు, కాస్తంత దూరంగానే ఉందాము, అనవసరమైనటువంటి గొడవలు మనకు అక్కర్లేదన్న విధంగా మీ యొక్క ప్రవర్తన, ఆలోచనలు ఉన్నప్పటికీ కావాలనే మీ దగ్గరకు వచ్చి మరీ గొడవలు ప్రారంభించే వాళ్ళు తారసపడతారు. సాధ్యమైనంత వరకు ఇంకొక వ్యక్తిని మీ దగ్గరే ఉంచుకోవడం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశము, గ్రహించి మెలగండి. దూర ప్రాంతం నుంచి విశేషమైన శుభవార్తని వినగలుగుతారు. ఈ రకమైనటువంటి వాతావరణంలో రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, మన భూములు కొన్ని అమ్మకానికి పెట్టాము, ఇప్పుడు ధర పలుకుతుందో లేదో, ఎవరైనా కొంటారో లేదో, మధ్యవర్తులు కూడా అందుబాటులో లేరు అన్న నేపథ్యంలో ఉన్న ఆలోచనలలో నుంచి మంచి శుభవార్త వినగలుగుతారు. ఒకానొక సందర్భంలో మంచి వ్యక్తులు వచ్చారు, వెను వెంటనే కొనుగోలు చేస్తామన్నారు అన్న ఈ రకమైనటువంటి శుభవార్తని వినగలుగుతారు. రాబోయే రోజుల్లో ధనం చేతికి రాబోతుందన్న వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి స్తోత్రాన్ని, శ్రీ బాల త్రిపుర సుందరి దేవి స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఆరవళి కుంకుమతో, సుమంగళి పసుపుతో ప్రతిరోజు అమ్మవారికి అర్చన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. రుణ సంబంధమైన బాధలు అధికంగా ఉన్నప్పుడు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణ బాధల నుండి విముక్తి చెందుతారు.